జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం పోచన్నపేట గ్రామం నుంచి అక్రమంగా ఇసుక తరలిస్తే సంబంధితులపై కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని బచ్చన్నపేట తహసీల్దార్ హుస్సేన్ హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ఇసుక అవసరమైతే నేరుగా రెవెన్యూ అధికారులను సంప్రదించాలని, మధ్యవర్తులు మరియు దళారుల మాటలు నమ్మి మోసపోవద్దని సూచించారు. అలాగే ట్రాక్టర్ యజమానులు తప్పనిసరిగా కూపన్ల ద్వారా మాత్రమే ఇసుకను తరలించాలని, నిబంధనలు ఉల్లంఘించి అక్రమంగా తరలిస్తే చట్టపరమైన కఠిన చర్యలు తప్పవని ఆయన స్పష్టం చేశారు.
ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఆ, గ్రామ పంచాయతీ ఆ, ఏదైతే పోచన్నపేట విలేజ్ ఉందో పోచన్నపేట విలేజ్ నుంచి ఇందిరమ్మ ఇండ్లకు ఇసుక అనుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇండ్లకు ఏఈపీఆర్ కానీ అదేవిధంగా ఎంపీడీఓ నుంచి రిక్వెస్ట్ లెటర్ తీసుకొని వారి అనుమతితోని మాత్రమే ఇందిరమ్మ ఇండ్లకు ఇసుక పర్మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. అనుమతి లేకుండా ఇసుక ట్రాక్టర్లు ఆ, వాగులోకి దిగినట్లయితే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.